గారికి కమిషనర్ దాస్ గారికి రాష్టర్ల పురపాలక సంఘ కౌన్సిలర్లందరికీ అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు ఈ మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్న అధికారులకు సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వకంగా ఎక్కడైనా సరే టైల్స్ పదే పదే మెయింటెనెన్స్ ఉండదు మొట్టమొదటి ప్రాధాన్యం ఈ మాచర్ల పట్టణానికి నీటి సరఫరా ప్రతి వ్యక్తికి కూడా కులాయించే బాధ్యతని తెలుగుదేశం పార్టీ తీసుకుంది మా మేనిఫెస్టోలో ప్రకటించాము ఖచ్చితంగా దానికి నూటికి నూరు శాతం అమలు చేస్తాం అయితే మీరు ఇప్పుడు కొత్తగా రోడ్స్ ప్రపోజ్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే మీరు రోడ్స్ వేస్తారు రేపు ఆ మొదలు పెట్టగానే మళ్ళీ రోడ్స్ బ్రేక్ చేయాల్సిన మళ్ళీ అదనపు ఖచ్చు రోడ్ డామేజ్ అవుతుంది వీటిని దృష్టిలో పెట్టుకొని అయిన ఆలస్యం ఎట్లా అయింది ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ కాగానే ఫస్ట్ మేము డిస్ట్రిబ్యూటెడ్ లైఫ్ తోటే మీరు ఎక్కడైతే వెయ్యాలనుకుంటున్నారో అక్కడ ఫస్ట్ ప్రాధాన్యతగా అక్కడి నుంచి స్టార్ట్ చేపిస్తాం మీకు ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాము అవసరాలంటే ఈరోజు మాటల్లో పట్టణం విజువల్స్ తీసుకోండి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత విజువల్స్ తీసుకోండి ఎందుకంటే చాలా దురదృష్టంగా ఫీల్ అయింది ఈరోజు సభ్యులుగా ప్రస్తావించండి మరి ఇన్ని వేల మంది మహిళలు బజారికి వస్తే కనీస టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన కూడా చేయకపోవడానికి చాలా దురదృష్టంగా భావిస్తా వాళ్ళ ఆత్మ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మనకుంది ప్రతి మనిషికి కనీస అవసరాలకి నీరు కావాలి కూడా రాజకీయాలు చూపిస్తున్నా ఇది ఏ పార్టీ వాళ్ళైనా నేను సాధించను నాకు మాట్లాడతాను చెప్తాను ఏ స్థాయిలో ఉన్నారోనే సీరియస్ గా యాక్షన్ తీసుకున్నా మాచర్ల పట్టణంలో అభివృద్ధి చూడం ఇరవై రోజులు తగ్గితే కొత్తగా ఏర్పడేది కనపడ్ అవసరమైతే దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు మన ప్రాణిపత్ర మున్సిపల్ చైర్మన్ గారు జేసి ప్రభాకర్ రెడ్డి గారికి కరోతారంలో అటువంటి మున్సిపాలిటీ రాజకీయాలు రాజకీయాల్లో ఉండాలి అభివృద్ధి అభివృద్ధిలో ఉంటా ఈ రెండింటికి మూడు పెట్టు చెప్పి సబ్లం చేస్తాం మార్చర్ల పట్టణాన్ని లోక సభ్యుల్లో ఏమో కేసిస్తే భవిష్యత్తులో అటుబిల్ లో ఇల్లు కట్టుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ ర్యాంపు రోడ్ వేది తీసుకొస్తున్నారు సైడ్ డ్రైన్స్ కట్టాలి ఇంటి ముందు స్కూటర్లు పెట్టాలి ఎంత వేదవాడైనా రోడ్లు ఎదుకైపోతుంది వీటన్నింటినీ కూడా నేను దృష్టిలో పెట్టుకోవాలి మున్సిపల్ నిర్బంధంలో ఇరవై గల రోడ్లు నాకు తెలిసి ఎక్కడ అనుమతి లేదు మరి ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు అనేది ఇంకేమన్నా ఉందా ఆ పరిస్థితి మరి తెలియజేస్తా ఇరవై ఆరు రోడ్లకి అప్పుడు పర్మిషన్ ఎలా ఇస్తున్నారు ఈరోజు ఓకే ఒక వ్యాపార సరికి ఇరవై ఐదు రోడ్లతో భవిష్యత్తులో పెరుగుతున్న అవసరాలు అదే రోడ్డు మరి మరికొంత దూరంగా కొనసాగచ్చు అప్పుడు అక్కడ ట్రాఫిక్ ఎక్కువైంది ఇంకా మూడవది గ్రీనరీ అతి తక్కువగా ఉన్న మున్సిపాలిటీ ఏదన్నా ఉన్నాయంటే మాచర్ల మున్సిపాలిటీ ఎక్కడ కూడా మాచర్ల పట్టణంలో పర్సనల్గా ఆ కేసీపీ లాంటి గెస్ట్ హౌస్ వాళ్ళ ఫ్యాక్టరీలో తప్పితే రోడ్డు చుట్టూ కానీ రోడ్డు పక్కన కానీ ఎక్కడ గ్రీనరీ అనేది నాకు పట్టడం లేదు వీటికి కూడా రోడ్డు డివైడర్ మధ్య చెట్లు వేస్తున్నారు చెట్లు వేసే చెట్లను కూడా సరైన ఎంచుకునే చెప్తూ వాటికి కూడా అక్కడక్కడ డ్రిప్ కనెక్షన్స్ ఇస్తే నీళ్లు పోయకపోయినా ఒక్కొక్క చొక్క నీళ్లు పట్టడం ద్వారా ఆ చెట్లు హాయిగా పెరుగుతాయి కాబట్టి దానికి డ్రిప్ ఇరిగేషన్ అయ్యే ఖర్చు చాలా తక్కువ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నిజంగా తీసుకోనైనా చేయవచ్చు